నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో భోగి పండుగను ఘనంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా భోగి మంటలు వేసి ఉత్సాహంగా గడిపారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కావలిలోని తన నివాసం వద్ద కుటుంబ సభ్యులతో కలిసి భోగి మంటలు వేశారు. ఆలయాల వద్దకు చేరుకుని పూజలు చేశారు. చిన్నారులకు భోగి పళ్ళు పోసి ఆశీర్వదించారు. ఇళ్లలో సంక్రాంతి వంటకాలు, ఇంటికి వచ్చిన కొత్త అల్లుళ్లతో కలకలలాడుతుంది. ప్రతి ఇంటి ముందు సంక్రాంతి రంగవల్లులు వేసి గొబ్బెమ్మలతో పండుగ జరుపుకున్నారు. కావలి పట్టణంలో సంక్రాంతి శోభ నెలకొంది. మరోపక్క పెద్దపవని bus stand, Lata theatre centre వద్ద మూడు రోజుల సంక్రాంతి సంబరాలకు నిర్వాహకులు సర్వం సిద్ధం చేశారు. ఇక్కడ పోటాపోటీగా ఏర్పాటు చేసిన విద్యుత్ కాంతుల దేవతామూర్తులు, గోపురాలు చూపరులను ఎంతో ఆకట్టుకున్నాయి. ట్రంకు రోడ్డు నుంచి కలుగోలమ్మ తల్లి ఆలయం వరకు విద్యుత్ దీపాల తోరణంతో తీర్చిదిద్దారు. కలుగోలమ్మ తల్లి తిరణాలు కావడంతో ఆలయం, ఆలయ ఆవరణం విద్యుత్ దీపాలతో వర్ణశోభితంగా మారింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి N three news ద్వారా కావలి పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
కావలి నియోజకవర్గ ప్రజానీకానికి నమస్కారాలు. హిందూ సాంప్రదాయంలో అతిపెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతి అనగానే ఇంటి అల్లుళ్లతో, పిల్లా పాపలతో ఆనందంగా గడిపేటువంటి సంక్రాంతి పండుగ అందరి జీవితాల్లో వెలుగునిస్తుందని ఒక సాంప్రదాయం. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణంలో ప్రవేశించేటువంటి రోజునే సంక్రాంతిని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం. దక్షిణాయనంలో వచ్చినటువంటి డిసీజెస్, దక్షిణాయనంలో జరిగినటువంటి ఇబ్బందులు అన్నిటి కూడా తొలగిపోయి ఉత్తరాయణానికి స్వాగతం పలుకుతూ మసక చీకటిలో అందరూ కూడా భోగి పళ్ళుతో పాటు భోగి మంటలు వేసుకుని చలి కాచుకుంటూ గతాన్ని మర్చిపోయి వర్తమానానికి వెలుగునిచ్చేదానికి చిహ్నమైనటువంటి భోగి మంటలకు స్వాగతం పలుకుతూ ఉత్తరాయణానికి స్వాగతం పలుకుతూ జరుపుకునేటువంటి సంక్రాంతి మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అందరూ అష్ట ఐశ్వర్యాలతో తొలతూగే విధంగా ఈ సంక్రాంతి ఉండబోతుందని, ఈ ఉత్తర రాబోయేటువంటి ఉత్తరాయణం అందరి ప్రజలకు వెలుగులకి నాంది పలుకుతుందని మనసారా కోరుకుంటూ కావలి నియోజక ప్రజానీకానికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనుషులతో పాటు ప్రకృతిని కూడా ఆస్వాదించడం, ప్రకృతిని కూడా ప్రేమించడం మానవ లక్షణం కాబట్టి కనుమ రోజున మనకి ఉపయోగపడి మన దైనందిన జీవితంలో మన తోడుగా ఉండేటువంటి జంతువులన్నింటినీ కూడా ప్రేమించడం, జంతువులందరినీ కూడా శుభ్రపరచుకుని వాటన్నిటికీ కూడా రంగులేసి మనం ఎలా రంగురంగుల డ్రెస్సులు వేసుకుని తిలకిస్తున్నామో అదేవిధంగా మన తోటి మన దైనందిన జీవితానికి నాంది పలికిన జంతువులను కూడా ప్రేమిస్తూ వాటిని కూడా సుందరంగా తీర్చిదిద్దటమే ఈ సంక్రాంతి యొక్క గొప్పతనం. కాబట్టి ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతిలో ఉండే సంపదను కాపాడుకుందాం, అందరం కూడా సుఖశాంతులతో జీవిద్దామని మనసారా కోరుకుంటూ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off, one plus one, one plus two combo offers.
ఏదైనా ఒకటి కొనండి, అదే విలువగల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.